ఓం నమో నారాయణాయ. Bhakti Velugu ప్రేక్షకులకు స్వాగతం. శివపురాణ రహస్యాలను ఆదరించిన భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మరో అద్భుత ప్రయాణాన్ని మొదలుపెడుతున్నాం. అష్టాదశ పురాణాలలో అత్యంత మహిమాన్వితమైన విష్ణు పురాణం. సృష్టికి పూర్వం ఏముండేది? ఈ అనంతకోటి బ్రహ్మాండాలకు మూలపురుషుడు ఎవరు? స్థితికారుడైన ఆ శ్రీమహావిష్ణువు తొలి లీల ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టికి పూర్వం ఎటు చూసినా కేవలం జలమే ఉండేది. ఆ ప్రళయజలంలో ఆదిశేషువును పరుపుగా చేసుకుని యోగనిద్రలో ఉన్నారు శ్రీమహావిష్ణువు. ఆయన నాభి అంటే బొడ్డు నుండి ఒక దివ్యమైన పద్మం ఉద్భవించింది. ఆ పద్మంపైనే చతుర్ముఖ బ్రహ్మదేవుడు జన్మించారు. బ్రహ్మదేవుడికి తను ఎందుకు పుట్టానో, తన జన్మ ఉద్దేశ్యమేంటో మొదట అర్థం కాలేదు. అప్పుడు విష్ణుమూర్తి ఆయనకు దర్శనమిచ్చి పవిత్రమైన వేదాలను ప్రసాదించి ఈ లోకాన్ని సృష్టించమని ఆదేశించారు. అయితే బ్రహ్మదేవుడు సృష్టి పనిలో మునిగి ఉండగా విష్ణుమూర్తి చెవుల నుండి వెలువడిన మలినంతో మధువు మరియు కైటభుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు పుట్టారు. వారు పుట్టగానే బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న వేదాలను దొంగిలించి సముద్రం అడుగున ఉన్న పాతాళంలో దాచిపెట్టారు. వేదాలు లేకపోతే సృష్టి జరగదు, జ్ఞానముండదు. దిక్కుతోచని బ్రహ్మదేవుడు ఆపన్నహస్తుడైన విష్ణుమూర్తిని వేడుకున్నారు. వెంటనే నిద్రమేల్కొన్న నారాయణుడు ఆ రాక్షసులతో యుద్ధానికి దిగారు. ఆ యుద్ధం సామాన్యమైనది కాదు. ఏకంగా 5000 ఏళ్లపాటు సాగింది. విష్ణుమూర్తి అఖండ బలానికి ఆ రాక్షసులు కూడా ఆశ్చర్యపోయారు. చివరకు విష్ణుమూర్తి ఒక చిన్న మాయ చేశారు. మీ పోరాట పటిమకు మెచ్చాను, మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి అన్నారు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ఆ రాక్షసులు, మాకేంటి నువ్వు వరమిచ్చేది? మేమే నీకు వరమిస్తాం, నువ్వే కోరుకో అని విర్రవీగారు. సరిగ్గా అదే సమయం కోసం చూస్తున్న విష్ణుమూర్తి, అయితే మీ ఇద్దరినీ నా చేతులతో చంపే వరం ఇవ్వండి అని అడిగారు. తమ మాటలో తామే చిక్కుకున్న రాక్షసులను విష్ణుమూర్తి తన తొడలపై ఉంచుకుని సంహరించారు. వేదాలను తిరిగి తెచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించారు. అలా విష్ణుమూర్తి రక్షణలో ఈ సృష్టి ప్రక్రియ మొదలైంది. ఇది విష్ణుమూర్తి చేసిన మొదటి అద్భుత కార్యం. నిజానికి మధు కైటభులు అంటే మరెవరో కాదు, మనలోని అజ్ఞానం మరియు అహంకారానికి గుర్తులు. వాటిని సంహరించినప్పుడే జ్ఞానమనే వేదం మనకు దక్కుతుంది. విష్ణు పురాణంలో రెండవ కథగా విష్ణుమూర్తి ధరించిన అత్యంత శక్తివంతమైన మరియు జ్ఞానానికి మూలమైన హయగ్రీవ అవతారం గురించి తెలుసుకుందాం. మధు కైటభుల తరువాత వేదాలను రక్షించడానికి ఆయన చేసిన మరో అద్భుత లీల ఇది.
విష్ణు పురాణం రెండవ కథ, హయగ్రీవ అవతారం, జ్ఞానప్రదాత. ఓం నమో నారాయణాయ. సృష్టి ఆరంభంలో మధు కైటభులను సంహరించిన తర్వాత లోకానికి జ్ఞానాన్ని పంచే వేదాలను కాపాడటం పరమాత్మకు ప్రధాన లక్ష్యమైంది. అయితే ఒకానొక సమయంలో వేదాలు మళ్లీ అపహరణకు గురైనప్పుడు శ్రీమహావిష్ణువు ఒక వింతైన మరియు అద్భుతమైన రూపాన్ని ధరించారు. అదే గుర్రపు తల, మనిషి శరీరంతో వెలిసిన హయగ్రీవ అవతారం. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు నిద్రపోతున్నప్పుడు ఆయన నోటి నుండి వచ్చిన వేదాలను హయగ్రీవుడు అనే పేరుగల మరో రాక్షసుడు దొంగిలించి సముద్రమడుగున దాక్కుంటాడు. వేదాలు లేకపోతే లోకంలో ధర్మం నశించి అజ్ఞానం పెరుగుతుందని గ్రహించిన నారాయణుడు ఆ రాక్షసుడిని అంతం చేయడానికి తాను కూడా అదే హయగ్రీవ రూపాన్ని, గుర్రపు ముఖం కలిగిన రూపం ధరిస్తారు. తెల్లటి గుర్రపు తలతో కోటి సూర్యుల కాంతితో మెరిసిపోతున్న విష్ణుమూర్తిని చూసి ఆ రాక్షసుడు భయపడిపోతాడు. హయగ్రీవ రూపంలో ఉన్న స్వామి ఆ రాక్షసుడిని సంహరించి వేదాలను మళ్లీ బ్రహ్మదేవుడికి అప్పగిస్తారు. అందుకే విద్యార్థులు జ్ఞానాన్ని కోరుకునేవారు జ్ఞానానందమయం దేవం అంటూ హయగ్రీవ స్వామిని ప్రార్థిస్తారు. మరో పురాణగాథ ప్రకారం విష్ణుమూర్తి తన వింటిపై తల ఆనించి నిద్రిస్తున్నప్పుడు ఆ వింటినారి తెగి ఆయన శిరస్సు ఖండించబడుతుంది. అప్పుడు దేవతలందరూ ఆందోళన చెందగా ప్రకృతి సంకల్పం ప్రకారం ఒక తెల్లని గుర్రం తలను స్వామికి అమర్చి ఆయనను హయగ్రీవుడిగా పునర్జన్మింపజేస్తారు. ఈ రూపంలోనే ఆయన పరమశివుడి దగ్గర నుండి ఉపదేశం పొంది లోకానికి గొప్ప జ్ఞానాన్ని అందించారు. అందుకే విష్ణుమూర్తి అవతారాల్లో హయగ్రీవ రూపానికి ఒక ప్రత్యేకత ఉంది. బుద్ధిమాంద్యం పోవాలన్నా, చదువులో రాణించాలన్నా హయగ్రీవ స్వామిని స్మరించుకోవాలి. ఈ కథ మనకు నేర్పే నీతి ఏమిటంటే, శక్తి కంటే జ్ఞానం గొప్పది. ఆ జ్ఞానాన్ని రక్షించేవాడు ఆ శ్రీమహావిష్ణువే. వచ్చే కథలో లోకాన్ని ప్రళయం నుండి రక్షించిన ఆ నారాయణుడి మొదటి అవతారం మత్స్య అవతారం గురించి తెలుసుకుందాం. విష్ణు పురాణం మూడవ కథ, మత్స్య అవతారం, ప్రళయం నుండి సృష్టిరక్షణ. ఓం నమో నారాయణాయ. లోకరక్షకుడైన శ్రీమహావిష్ణువు ధరించిన దశావతారాల్లో మొదటిది మత్స్య అవతారం. ఈ కథ కేవలం ఒక చేప కథ మాత్రమే కాదు, మానవ జాతిని మరియు జ్ఞానాన్ని వినాశనం నుండి కాపాడిన అద్భుతమైన పోరాటం. కృతయుగంలో జరిగిన ఈ అద్భుత ఘట్టం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కోట్ల ఏళ్ల క్రితం ఒక కల్పం ముగిసి మహాప్రళయం రాబోతున్న సమయమది. సత్యవ్రతుడు అనే ఒక పుణ్యాత్ముడైన రాజు కృతమాల నదిలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం వదులుతున్నాడు. తన దోసిట్లోకి నీటిని తీసుకున్నప్పుడు ఆ నీటిలో ఒక చిన్న బంగారు రంగు చేప పిల్ల కనిపించింది. ఆ చేపరాజుతో ఇలా అంది.
రాజా, ఈ నదిలో ఉన్న పెద్ద చేపలు నన్ను మింగేస్తాయి, దయచేసి నన్ను రక్షించు అని వేడుకుంది. దయార్ద్ర హృదయుడైన సత్యవ్రతుడు ఆ చిన్న చేపను తన కమండలంలో వేసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. కాని అక్కడే అసలైన అద్భుతం మొదలైంది. ఆ చేప ఒక రాత్రి గడిచేసరికి కమండలం నిండా పెరిగిపోయింది. రాజు దానిని ఒక పెద్ద పాత్రలో వేశాడు. కాని కొద్దిసేపటికే ఆ పాత్ర కూడా సరిపోనంతగా పెరిగింది. రాజు దానిని చెరువులో వేశాడు. కాని ఆ చేప క్షణాల్లో చెరువును మించిపోయింది. చివరకు రాజు దానిని సముద్రంలో వదిలిపెట్టాడు. అప్పుడు ఆ చేప సముద్రమంత నిడివికి పెరిగిపోయి సూర్యుడిలా ప్రకాశించడం మొదలుపెట్టింది. అప్పుడు సత్యవ్రతుడు గ్రహించాడు. స్వామీ, నీవు సామాన్యమైన చేపవు కావు, నీవు సాక్షాత్తు ఆ నారాయణుడివే. ఎందుకీ మాయ చేస్తున్నావు అని ప్రార్థించాడు. అప్పుడు మత్స్యరూపంలో ఉన్న విష్ణుమూర్తి గంభీరమైన స్వరంతో ఇలా చెప్పారు. సత్యవ్రత, సరిగ్గా 7 రోజుల్లో మహాప్రళయం రాబోతోంది. సముద్రాలు ఉప్పొంగి లోకమంతా మునిగిపోతుంది. అప్పుడు నేను నీకోసం ఒక పెద్ద నావను పంపిస్తాను. నీవు ఆ నావలోకి సమస్త జీవరాశుల విత్తనాలను, ఔషధాలను మరియు సప్తఋషులను తీసుకుని సిద్ధంగా ఉండు అని ఆదేశించారు. స్వామి చెప్పినట్లే 7 రోజులకు ఆకాశం విరిగిపడేలా వర్షం కురిసింది. సముద్రాలు కట్టలు తెంచుకున్నాయి. ఆ భయానక ప్రళయంలో సత్యవ్రతుడు సిద్ధం చేసుకున్న నావ నీటిపై తేలుతుండగా మత్స్యరూపంలో ఉన్న స్వామి ప్రత్యక్షమయ్యారు. స్వామి తలపై ఒక పెద్ద కొమ్ము ఉంది. వాసుకి అనే మహాసర్పమును తాడుగా చేసుకుని ఆ నావను స్వామి కొమ్ముకు కట్టారు. ఆ మహాప్రళయంలో సముద్రపు అలల మధ్య పడవ పడిపోకుండా వేల ఏళ్లపాటు మత్స్యస్వామి ఆ నావను రక్షిస్తూ ముందుకు నడిపించారు. ఈ ప్రయాణంలోనే స్వామి సత్యవ్రతుడికి మరియు సప్తఋషులకు పరమ పవిత్రమైన మత్స్యపురాణాన్ని బోధించారు. అదే సమయంలో సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు నిద్రపోతున్నప్పుడు వేదాలను దొంగిలించి సముద్రం అడుగున దాక్కున్నాడు. మత్స్యరూపంలో ఉన్న విష్ణుమూర్తి సముద్రం అడుగుకు వెళ్లి ఆ రాక్షసుడిని సంహరించి వేదాలను తిరిగి తెచ్చారు. ప్రళయం ముగిసిన తర్వాత సత్యవ్రతుడిని ఈ మన్వంతరానికి వైవస్వత మనువుగా పట్టాభిషేకం చేశారు. అలా విష్ణుమూర్తి చేపరూపంలో వచ్చి అటు వేదాలను ఇటు సృష్టిని రెండింటినీ కాపాడారు. ఈ కథ మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, విపత్తులు ఎదురైనప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో మనల్ని రక్షించడానికి వస్తాడు. కాని ఆ నావని ఎక్కడానికి మనం సత్యవ్రతుడిలా ధర్మబద్ధంగా ఉండాలి. వచ్చే భాగంలో దేవతా అసురుల మధ్య జరిగిన క్షీరసాగర మథనం మరియు అందులో విష్ణుమూర్తి ధరించిన కూర్మావతారం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం.
విష్ణు పురాణం నాలుగవ కథ, కూర్మావతారం. అమృతం కోసం అద్భుత త్యాగం. ఓం నమో నారాయణాయ. విష్ణుపురాణంలో అత్యంత కీలకమైన ఘట్టం క్షీరసాగర మథనం. ఈ ఘట్టంలోనే శ్రీమహావిష్ణువు తన రెండవ దశావతారమైన కూర్మావతారం, తాబేలు రూపం ధరించారు. ఈ కథలో దేవతల కష్టాలు, రాక్షసుల బలం మరియు భగవంతుడి చాకచక్యం అన్నీ కనిపిస్తాయి. పూర్వం దుర్వాసమహర్షి ఇచ్చిన శాపం వల్ల దేవేంద్రుడు తన ఐశ్వర్యాన్ని, శక్తిని కోల్పోతాడు. దేవతలందరూ తేజస్సు తగ్గి బలహీనపడతారు. ఇదే అదునుగా భావించిన రాక్షసులు దేవతలపై దాడిచేసి స్వర్గాన్ని ఆక్రమిస్తారు. అప్పుడు ప్రాణరక్షణ కోసం దేవతలందరూ శ్రీమహావిష్ణువును శరణువేడతారు. అప్పుడు స్వామి ఒక ఉపాయం చెబుతారు. దేవతలారా, మీరు ఇప్పుడు రాక్షసులను గెలవలేరు. కాబట్టి వారితో సంధి చేసుకోండి. పాల సముద్రాన్ని చిలికితే వచ్చే అమృతాన్ని తాగితే మీకు మళ్లీ శక్తి వస్తుంది అని సూచిస్తారు. ఈ భారీ కార్యానికి మందర పర్వతాన్ని కవ్వంగా, సర్పరాజైన వాసుకిని తాడుగా నిర్ణయించుకుంటారు. ఒకవైపు దేవతలు, మరోవైపు రాక్షసులు కలిసి సముద్రమథనం ప్రారంభించారు. అయితే ఆ మందర పర్వతానికి కింద ఎటువంటి ఆధారం లేకపోవడంతో అది సముద్రం అడుగున ఉన్న బురదలోకి మునిగిపోవడం మొదలైంది. పర్వతం మునిగిపోతే అమృతం రాదు, సృష్టి ఆగిపోతుంది. అప్పుడు దేవతలందరూ హాహాకారాలు చేస్తూ నారాయణుడిని ప్రార్థించారు. భక్తుల మొర ఆలకించిన విష్ణుమూర్తి లక్షల యోజనాల వెడల్పు కలిగిన ఒక మహాకూర్మం, తాబేలు రూపం ధరించారు. ఆయన సముద్రం అడుగుకు వెళ్లి మునిగిపోతున్న మందర పర్వతాన్ని తన వీపుపైకి ఎత్తుకున్నారు. ఆ పర్వతం తిరుగుతున్నప్పుడు స్వామికి అది ఒక చిన్న వీపు గోకడంలా అనిపించిందట. అంటే ఆ పరమాత్మ శక్తి ముందు అంత పెద్ద పర్వతం కూడా ఒక చిన్న వస్తువులా మారిపోయింది. స్వామి ఆ పర్వతాన్ని నిశ్చలంగా మోయడం వల్లనే సముద్రమథనం సాధ్యమైంది. ఆ మథనం నుండి మొదట భయంకరమైన హాలాహలం విషం పుట్టింది. దానిని పరమశివుడు మింగి లోకాన్ని రక్షించాడు. ఆ తరువాత కామధేనువు, ఉచ్చైశ్రవం అనే గుర్రం, ఐరావతమనే ఏనుగు, కల్పవృక్షం మరియు లోకమాత అయిన మహాలక్ష్మి ఆవిర్భవించారు. చివరగా ఆయుర్వేద అధిపతి అయిన ధన్వంతరి అమృత కలశంతో బయటకు వచ్చారు. ఒకవేళ విష్ణుమూర్తి తాబేలు రూపంలో ఆ పర్వతాన్ని మోయకపోయి ఉంటే లోకానికి ఇవేవీ లభించేవి కావు. స్థిరత్వానికి, సహనానికి ఈ కూర్మావతారం ఒక గొప్ప నిదర్శనం. ఎంతటి కష్టం వచ్చినా, పర్వతంలాంటి బరువు పడినా భగవంతుడు తన భక్తుల కోసం భరిస్తాడని ఈ కథ నిరూపిస్తుంది.
మరి అమృతం కోసం దేవదానవులు పోరాడుతున్నప్పుడు విష్ణుమూర్తి మళ్లీ ఎలాంటి మాయ చేశారు? రాక్షసుల కళ్లుగప్పి దేవతలకు అమృతం ఎలా అందించారు అనే ఐదవ కథ మోహిని అవతారం గురించి తదుపరి భాగంలో మరింత వివరంగా తెలుసుకుందాం. విష్ణు పురాణం ఐదవ కథ మోహిని అవతారం, అమృత రక్షణ మరియు రాక్షసమాయ. ఓం నమో నారాయణాయ. పాలసముద్రాన్ని మధించిన తర్వాత ధన్వంతరి చేతిలో ఉన్న అమృత కలశాన్ని చూడగానే దేవతలు, రాక్షసులు ఒక్కసారిగా దానిపై పడ్డారు. రాక్షసులు తమ బలంతో దేవతలను నెట్టేసి ఆ అమృత కలశాన్ని లాక్కుని పారిపోయారు. అమృతం గనుక రాక్షసుల పరమైతే వారు అమరులై లోకాలను నాశనం చేస్తారని దేవతలు భయపడి శ్రీమహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు ఆ స్థితికారుడు ధరించిన అత్యంత సౌందర్యవంతమైన రూపమే మోహిని అవతారం. అమృతం కోసం రాక్షసులు తమలో తాము గొడవ పడుతున్న సమయంలో అకస్మాత్తుగా అక్కడ ఒక అద్భుతమైన సుందరాంగి ప్రత్యక్షమైంది. ఆమె అందం చూసి రాక్షసులు దేవతలను, అమృతాన్ని కూడా మర్చిపోయారు. కోటి సూర్యప్రభలతో మెరిసిపోతున్న ఆమె రూపం, మధురమైన మాటలు రాక్షసులను పూర్తిగా వశం చేసుకున్నాయి. ఆమె విష్ణుమూర్తి ధరించిన మోహిని. రాక్షసులు ఆమె దగ్గరకు వెళ్లి, ఓ సుందరి, మా మధ్య ఈ అమృతం విషయంలో గొడవ జరుగుతోంది. నీవే న్యాయ నిర్ణేతగా ఉండి మాకు దీనిని పంచిపెట్టు అని కోరారు. మోహిని చిరునవ్వుతో ఇలా అంది, నేను ఎవరో మీకు తెలియదు, అయినా నన్ను నమ్ముతున్నారు. నేను పక్షపాతం చూపిస్తే ఏంటి పరిస్థితి అని ఆటపట్టించింది. కాని రాక్షసులు ఆమె మాయలో పడి, నువ్వు ఎలా పంచినా మాకు సమ్మతమే అని మాట ఇచ్చారు. అప్పుడు మోహిని దేవతలను ఒక వరుసలో, రాక్షసులను మరో వరుసలో కూర్చోబెట్టింది. తన కటాక్షంతో మాటలతో రాక్షసులను మభ్యపెడుతూ అమృతాన్ని కేవలం దేవతల వరుసకే వడ్డిస్తూ వచ్చింది. రాక్షసులు ఆమె అందాన్ని చూస్తూ పరవశించిపోయి తమకు అమృతం అందడం లేదన్న విషయాన్ని కూడా గమనించలేకపోయారు. అయితే రాహువు మరియు కేతువు అనే ఇద్దరు రాక్షసులు మోహిని చేస్తున్న మాయను గమనించారు. వారు దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చుని అమృతాన్ని తాగే ప్రయత్నం చేశారు. అప్పుడే సూర్యచంద్రులు వారిని గుర్తుపట్టి మోహినికి సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించారు. కాని అప్పటికే వారు అమృతాన్ని గొంతువరకు మింగడంతో తల ఒక భాగం రాహువుగా, మొండెం ఒక భాగం కేతువుగా అమరత్వాన్ని పొంది గ్రహాలుగా మారాయి. అమృతమంతా దేవతలకు అందగానే మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి అదృశ్యమై తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యారు. తాము మోసపోయామని గ్రహించిన రాక్షసులు దేవతలపై యుద్ధానికి దిగారు.
కాని అప్పటికే అమృతం తాగి శక్తివంతులైన దేవతలు రాక్షసులను సులభంగా ఓడించి స్వర్గాన్ని తిరిగి పొందారు. ఇలా భగవంతుడు మోహినీ రూపంలో వచ్చి అధర్మాన్ని అణచివేసి లోక కళ్యాణం కోసం అమృతాన్ని రక్షించారు. ఈ కథ మనకు నేర్పే నీతి ఏమిటంటే, బాహ్య సౌందర్యానికి లొంగిపోయేవారు తమ అసలు లక్ష్యాన్ని మర్చిపోతారు. వివేకంతో వ్యవహరించినప్పుడే విజయం దక్కుతుంది. విష్ణు పురాణం ఆరవ కథ, వరాహ అవతారం, భూమాత రక్షణ మరియు హిరణ్యాక్షుడి అంతం. ఓం నమో నారాయణాయ. సృష్టి ప్రారంభమైన కొత్తలో బ్రహ్మదేవుడు తన సృష్టిని కొనసాగిస్తుండగా ఒక విపత్తు సంభవిస్తుంది. దితి కశ్యప ప్రజాపతికి జన్మించిన హిరణ్యాక్షుడు అనే మహాబలవంతుడైన రాక్షసుడు అజేయమైన వరాలను పొంది లోకాలను పీడించడం మొదలుపెడతాడు. అతని అహంకారం ఏ స్థాయికి చేరుతుందంటే, సాక్షాత్తు మనం నివసిస్తున్న ఈ భూమండలాన్ని చాపలా చుట్టేసి విశ్వాంతరాలలోని రసాతల అనే పాతాళ సముద్ర గర్భంలో దాచిపెడతాడు. భూమి లేకపోతే సృష్టి లేదు, ప్రాణులు లేవు. భూమాత పడుతున్న బాధను చూసి బ్రహ్మదేవుడు ఆందోళన చెంది విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడి నాసిక ముక్కు నుండి ఒక చిన్న బొటనవేలంత పరిమాణంలో ఒక వరాహం, అడవిపంది బయటకు వస్తుంది. అందరూ చూస్తుండగానే ఆ వరాహం ఆకాశమంత ఎత్తుకు ఒక పర్వతమంత పరిమాణానికి పెరిగిపోతుంది. తెల్లని మేఘంలా మెరిసిపోతూ భయంకరమైన గర్జనలు చేస్తూ శ్రీమహావిష్ణువు వరాహరూపంలో సాగరాంతరాలకు బయలుదేరుతాడు. ఆ వరాహమూర్తి సముద్రపు లోతుల్లోకి దూకి భూమాత ఎక్కడుందో కనిపెడతాడు. తన తీక్షణమైన కోరలతో భూమండలాన్ని గట్టిగా పట్టుకుని పైకి తీసుకువస్తుండగా హిరణ్యాక్షుడు అడ్డుపడతాడు. ఓ వనమృగమా, నా సొత్తైన భూమిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ గదతో దాడి చేస్తాడు. అప్పుడు వరాహరూపంలో ఉన్న నారాయణుడికి హిరణ్యాక్షుడికి మధ్య సముద్రం అడుగున భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధధాటికి సముద్రాలు అల్లకల్లోలమైపోతాయి. చివరకు విష్ణుమూర్తి తన బలమైన ముట్టెతో ఆ రాక్షసుడిని సంహరించి భూమాతను తన కోరలపై నిలిపి సముద్రం నుండి సురక్షితంగా పైకి తీసుకువస్తాడు. భూమిని తిరిగి దాని కక్ష్యలో స్థిరంగా నిలిపి లోకాన్ని కాపాడతాడు. ఈ అవతారంలోనే స్వామి భూదేవిని వివాహం చేసుకుంటారు. ఈ వరాహమూర్తి భక్తులకు రక్షణనిచ్చే యజ్ఞ వరాహమూర్తిగా కొలవబడతారు. ఈ కథ మనకు నేర్పే నీతి ఏమిటంటే, దుష్టశక్తులు ఎంత బలంగా ఉన్నా, ధర్మాన్ని, భూమిని నాశనం చేయాలని చూసినా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఆపద నుండి కాపాడతాడు. విష్ణు పురాణం ఏడవ కథ, నరసింహ అవతారం, భక్తుడి కోసం స్తంభం నుండి వెలిసిన స్వామి. ఓం నమో నారాయణాయ. విష్ణు పురాణంలో భక్తికి మరియు భగవంతుడి రక్షణకు పరాకాష్ఠ ఈ నరసింహ అవతారం.
వరాహమూర్తి చేతిలో చనిపోయిన హిరణ్యాక్షుడి తమ్ముడు హిరణ్యకశిపుడు తన అన్న మరణానికి కారణమైన విష్ణుమూర్తిపై పగ పెంచుకుంటాడు. బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేసి గాలిలోగాని నేలమీదగాని ఇంట్లోగాని బయటగాని మనిషితోగాని జంతువుతోగాని పగలుగాని రాత్రిగాని ఏ ఆయుధంతోనూ నాకు మరణం ఉండకూడదు అనే వింతైన వరాన్ని పొందుతాడు. ఆ వర గర్వంతో తనే దేవుడినని అందరూ తననే పూజించాలని శాసిస్తాడు. కాని అతని కడుపున పుట్టిన ప్రహ్లాదుడు మాత్రం పుట్టినప్పటినుండి ఓం నమో నారాయణాయ అంటూ హరినామస్మరణ చేస్తుంటాడు. కన్న కొడుకు శత్రువుని పూజించడం సహించలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపడానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. ఏనుగులతో తొక్కించినా, కొండపైనుండి తోయించినా, విషసర్పాల మధ్య పడేసినా నారాయణుడి కృపతో ప్రహ్లాదుడు చిరునవ్వుతో ప్రాణాలతో బయటపడతాడు. ఒకరోజు కోపంతో ఊగిపోతున్న హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి పిలిచి, ఎక్కడ ఉన్నాడురా నీ విష్ణువు? ఈ స్తంభంలో ఉంటాడా అని ఒక రాతి స్తంభాన్ని చూపిస్తాడు. దానికి ప్రహ్లాదుడు అత్యంత విశ్వాసంతో, తండ్రీ, ఆయన ఇందుగలడు అందులేడు అని సందేహం వద్దు. ఎక్కడ వెతికినా ఆయన ఉంటాడు. ఈ స్తంభంలో కూడా ఆయన ఉన్నాడు అని సమాధానమిస్తాడు. ఆగ్రహంతో హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని బద్దలు కొడతాడు. అప్పుడు జరిగిన అద్భుతం వర్ణనాతీతం. భీకరమైన శబ్దంతో ఆ స్తంభం చీలిపోగా అందునుండి నరసింహస్వామి ఆవిర్భవించారు. ఆయన రూపం మనిషిది కాదు, అలాగని జంతువుది కాదు. సింహం తల, మనిషి శరీరంతో భయంకరమైన రూపంతో వెలిశారు. బ్రహ్మ ఇచ్చిన వరం ఏమాత్రం తప్పకుండా పగలు కాకుండా, రాత్రి కాకుండా, సంధ్యా సమయంలో, లోపల కాకుండా, బయట కాకుండా గడపమీద తన తొడలపై ఉంచుకుని, అంటే నేలమీద కాకుండా, గాలిలో కాకుండా, తన గోళ్లతో ఆయుధం కాకుండా హిరణ్యకశిపుడిని సంహరించారు. ఉగ్రరూపంలో ఉన్న స్వామిని ఎవరూ శాంతింపజేయలేకపోగా చిన్నారి ప్రహ్లాదుడు దగ్గరకు వెళ్లగానే స్వామి శాంతించి అతడిని దీవించారు. భగవంతుడు తన భక్తుడు చెప్పిన మాటను నిజం చేయడానికి స్తంభంలో ఉంటానని చెప్పిన మాట అణువణువునా తనే ఉంటానని నిరూపించిన గొప్ప ఘట్టమిది. ఈ కథ మనకు నేర్పే నీతి ఏమిటంటే, భగవంతుడిపై అచంచలమైన విశ్వాసం ఉంటే ఆయన ఏ అసాధారణ రూపంలోనైనా వచ్చి మనల్ని రక్షిస్తాడు. అహంకారం ఎంతటివారినైనా పతనం చేస్తుంది, కాని నిష్కల్మషమైన భక్తిముక్తిని ప్రసాదిస్తుంది. చూశారు కదా భక్తులారా, సృష్టి ఆరంభం నుండి తన భక్తుడైన ప్రహ్లాదుడి కోసం స్తంభం నుండి నరసింహుడిగా వెలిసే వరకు ఆ శ్రీమహావిష్ణువు చేసిన లీలలు ఎంత అద్భుతమో.
ఆయన ఒక్కో అవతారం వెనుక ఒక గొప్ప ధర్మం దాగి ఉంది. ఈ 7 గాథలలో మీకు ఏ అవతారం లేదా ఏ కథ బాగా నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని రాసి మాతో పంచుకోండి. అయితే అసలైన అసలు కథలు మున్ముందు ఉన్నాయి. వచ్చే పార్ట్ 2 వీడియోలో ముల్లోకాలను రెండడుగులతో కొలిచిన వామన అవతారం విశేషాలు, అహంకారంతో విర్రవీగే రాజుల గర్వాన్ని అణచిన పరశురాముడి ప్రచండ రూపం, మరి ముఖ్యంగా ధర్మానికి నిలువుటద్దమైన ఆ రామచంద్రుడి గాథలు, ఇలాంటి మరెన్నో అద్భుతమైన విష్ణు లీలలను మనం తెలుసుకోబోతున్నాం. ఆ అద్భుతమైన గాథలను మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన Bhakti Velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మీ యొక్క లైక్ మరియు షేర్ మరిన్ని పవిత్రమైన పురాణ రహస్యాలను ప్రపంచానికి తెలియచేయడానికి మాకు ఎంతో బలాన్నిస్తాయి. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. మళ్ళీ పార్ట్ 2లో కలుద్దాం. సెలవు.